హలో అండి, నమస్తే, welcome to Radha Collection. రేపు హైదరాబాద్ స్టోర్లో పెట్టే స్టాక్ అండి. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇవన్నీ మనకి న్యూ వెండర్ నుంచి వచ్చాయి, షాంపిల్ పర్పస్ వచ్చాయి. లావెండర్కి బార్డర్ కలర్ అనేది చేంజ్ వచ్చింది. లావెండర్ కలర్కి ఇలా శారీ కలర్ లావెండర్, బార్డర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ లావెండర్కి పర్పుల్, ఇలా డిఫరెంట్ కలర్స్ అనేవి వచ్చాయి. ఇవన్నీ కేవలం వన్ నైన్ ఫైవ్ జీరోకి మనకి స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు న్యూ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయండి. ఇవి చాలా బాగుంది stock. One nine five zero. Second ఫ్లోర్లో శారీ కలెక్షన్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో బ్లౌజ్ కలెక్షన్ ఉంటుందని. హ్యాపీగా సెకండ్ స్టోర్కి వచ్చి శారీ తీసుకొని బ్లౌజ్ మ్యాచ్ చేసుకోండి. అండ్ ఎక్కువ మంది ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్ పెట్టమంటున్నారు. సెమీ పట్టులో ట్వెల్వ్ హండ్రెడ్ శారీ కలెక్షన్ కూడా రేపు హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ చాలా కలెక్షన్ ఉందండి. మేబీ రేపు ఈవినింగ్ కల్లా సేల్ కావచ్చు. రావాల్సిన వాళ్ళు హైదరాబాద్ స్టోర్కి రండి. అండ్ మళ్ళీ ఆన్లైన్ సిద్దిపేటలో ఎప్పుడు పెడతానో ముందస్తుగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you.